హలో అండి, welcome back to Chinnari vlogs and talks. ఈరోజు ఎంతో కమ్మనైన ఆవకాయ అండి. ఇది నువ్వులు ఆవపిండితో పెడతారు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దలు కూడా. మనం దోశలో తిన్నా రైస్లో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ కమ్మటి ఆవకాయ మనకి ఒక ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి. నేను ఈ పచ్చడి ఎలా పెట్టాలో చెప్పేస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. నేను ఇందులో ఒక ఐదు కాయలు మాత్రమే ఈ నువ్వుల పచ్చడి పెడుతున్నాను. ఇది తెలంగాణలో ఎక్కువగా పెడతారండి. మా ఇంట్లో అయితే ప్రతి సమ్మర్కి కంపల్సరీగా పెడతాము. ఇప్పుడు మేము ఒక ఐదు కాయలు నువ్వు పచ్చడి, ఐదు కాయలు మామూలుగా పచ్చడి పెట్టేసుకుంటున్నాను. అందుకోసమని ఒక రెండు వందల గ్రాముల నువ్వులు, యాభై గ్రాముల వంద గ్రాముల ఆవాలు, జీలకర్ర మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని అందులో ఒక్క టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు ఇవన్నీ ముందుగానే వేయించి పెట్టుకున్నానండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని పొడి చేసుకున్నాను. ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వే వేడెక్కిన తర్వాత మనం ఆవాలను వేసుకోవాలండి. ఆవాలు కూడా కాస్త చిటపట్లాడిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. నూనె సగం చల్లారిన తర్వాత పక్కన తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలకి మనం ఫస్ట్ ఉప్పు, తర్వాత నువ్వుల పొడి, అలాగే ఆవపిండి అన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి కూడా వేసి మనం ఇందులో ఎటువంటి కారం అనేది వేయమండి. ఇది కమ్మగా పుల్లగా ఉంటుంది పచ్చడ. మీరు ఒకసారి ట్రై చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం అన్నం ఎంత తిన్నా కూడా తెలీదు, కమ్మగా అలాగే వెళ్ళిపోతుంది. నూనె అనేది ఫిఫ్టీ పర్సెంట్ కూల్ అయిన తర్వాత పక్కన తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే అల్లం ఎల్లిగడ్డ పేస్టు అందులో వేసి ఒకసారి కలుపుకోవాలి. నేను ఇందులో పసుపు వేయడం మర్చిపోయానండి, అందుకే చివర్లో కొద్దిగా ఆయిల్ హీట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసిన తర్వాత నూనె పూర్తిగా చల్లారినాక ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ నువ్వు పచ్చడ పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా బాగా తింటారు. కొద్దిగా ఆవాల పిన్ ఆవాలు నువ్వులు వేసి చేయడం వల్ల వేడి అవుతుంది అంటారు, కానీ మనం ఇది తిన్న తర్వాత కొద్దిగా పెరుగన్నం తింటే సరిపోతుంది. కానీ ఇంత కమ్మటైన పచ్చడిని ఎవరు మిస్ అవుతారు చెప్పండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తింటారు. ఈ ఆవ నువ్వు పచ్చడ అన్నీ వేసి బాగా కలుపుకొని మనం ఒక గాజు సీసాలోనైనా మర్తమాన్లోనైనా గాలి తగలకుండా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ప్లాస్టిక్ డబ్బాలలో పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇది హీట్కి ఖరాబ్ ఖరాబ్ అయిపోతుందేమో సమ్మర్ కాబట్టి. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు తిన్నా ఫ్రెష్గా ఉన్న ఫీలింగ్లో ఉంటాము. లేదు గాజు సీసాలో మర్తమాన్లో పెట్టుకుంటే బయటే పెట్టుకోవచ్చు.